Welcome to R Telugu media. Nalgonda జిల్లా దేవరకొండ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో గణేష్ నవరాత్రుల మహోత్సవాల్లో భాగంగా రెండవ రోజు ఆలయ ప్రధాన అర్చకులు ఘంటసాల సుబ్రహ్మణ్య శర్మ వారి శిష్య బృందంచే విఘ్నేశ్వర పూజలు వైభవంగా నిర్వహించారు. పూజలో బెజవాడ శేఖర్, గట్టు మోహనయ్య, నీలా హరిబాబు, గార్లపాటి దామోదర్ దంపతులు పూజలు నిర్వహించారు. బాలబాలికలచే విఘ్నేశ్వర పూజలు నిర్వహించి బాలబాలికలచే పూజలు అందుకున్న బాల గణనాథుడిని ఆలయ ఆవరణలో బాలబాలికలచే నిమజ్జనం కార్యక్రమం ఆలయ కమిటీ వారు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ గౌరవ అధ్యక్షులు పానగంటి మల్లయ్య, అధ్యక్షులు చీదెళ్ల వెంకటేశ్వర్లు, కార్యదర్శి సముద్రాల ప్రభాకర్, కోశాధికారి కొత్త సుబ్బారావు, ఆర్వీటీ సాంస్కృతిక కార్యదర్శి నీల సంజీవ్ కుమార్, ఆర్యవైశ్య సంఘం సభ్యులు, ఆర్యవైశ్య సంఘం మహిళా సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
గణపయ్యా, శక్తి వినాయక గణపయ్యా, సిద్ధి ప్రదాత గణపయ్యా, శరణం శరణం గణపయ్యా, స్వామి శరణం గణపయ్యా. పార్వతీ నందన గణపయ్యా, ప్రథమ పూజిత గణపయ్యా.
నిన్ను కొలిచెనురా మా పనులు సాగు, మా పనులు సాగు వరమియవా వరమియవా ముందు గణపతి నిన్ను కొలిచెనురా.
శోక్రవద్భిభజంతిష్ఠన్నాహారమజలః కవిః తిర్యగోర్తమలశాయీరస్పయస్తస్య సంతత.